అధికారంలోకి వచ్చిన కొత్తలో 10 ఏళ్లు అధికారంలో మనమే ఉంటామని చెప్పేవారు. ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతూ వస్తున్న కొద్దీ మళ్లీ మనమే గెలుస్తామనే ఉపన్యాసం మరింత ఎక్కువ సాగుతోంది. మళ్లీ గెలుస్తామని సీఎం ఎంత గట్టిగా చెప్తున్నా ఫీల్డ్ లో వాతావరణం బాగా తెలిసిన ఎమ్మెల్యేలు, నాయకులు ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు రాదని గ్రహించి మంత్రి పదవుల కోసం గట్టిగానే డిమాండ్ చేస్తున్నారు.
ప్రభుత్వంపై విమర్శలు వచ్చినప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణలో ఏ ప్రభుత్వం ఉన్న సీఎంపై ఎవరు విమర్శ చేసినా అధికార పక్షం నుంచి మంత్రులు, శాసనసభ్యులు, నాయకులు ముక్కుముడిగా దాడికి దిగేవారు. కానీ రేవంత్ను కాంగ్రెస్ సీనియర్లు అవుట్ సైడర్గానే చూస్తున్నారు. ప్రభుత్వం మీద, నా మీద విమర్శలు వచ్చినా స్పందించరా, నేనే సమాధానం చెప్పుకోవాలా అని సమావేశాల్లో పార్టీ నాయకులను స్వయంగా ముఖ్యమంత్రి ప్రశ్నించే పరిస్థితి. సాధారణంగా మంత్రివర్గ విస్తరణ అనే ప్రచారం జరిగినప్పుడల్లా పదవులు ఆశించేవారు విమర్శలు వినిపిస్తే విపక్షంపై మాటల యుద్ధానికి దిగేవారు. రేవంత్ పాలనలో అది కూడా కనిపించడం లేదు. ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర అవుతుంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మంత్రివర్గ విస్తరణపై విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. ఢిల్లీకి సీఎం వెళ్ళినప్పుడల్లా మంత్రివర్గ విస్తరణ కోసమే అని ప్రచారం సాగింది. ఉగాదికి ఖాయమని పెద్ద ఎత్తున ప్రచారం సాగింది. ఢిల్లీ నుంచి మాత్రం సంకేతాలు ఏమీ అందడం లేదు. కాంగ్రెస్ ఇన్ఛార్జీల మార్పు జరుగుతోంది కానీ మంత్రివర్గ విస్తరణ మాత్రం జరగడం లేదు. విస్తరణకు ఊహాగానాలు వచ్చినప్పుడు సీఎం దృష్టిలో పడేందుకు నాయకులు అనేక ప్రయత్నాలు చేస్తుంటారు. ఇక్కడ ఆ ప్రయత్నం కూడా ఏమీ లేదు. నా చేతిలో ఏమీ లేదు, నిర్ణయం తీసుకునేది హైకమాండే అని స్వయంగా సీఎం రేవంత్ ప్రకటించారు. మంత్రివర్గంలోకి తీసుకునే అధికారం ఆయన చేతిలో లేనప్పుడు ఆయన్ని ప్రసన్నం చేసుకోవడం ఎందుకు, వృధా ప్రయాస అనే ఆలోచనలో నాయకులున్నారు. ఏదేని రాష్ట్రంలో కాంగ్రెస్ గెలిచిన తర్వాత గతంలో సాంప్రదాయం ప్రకారం ఢిల్లీ నాయకత్వం సీఎల్పీ నాయకుడి పేరును మాత్రమే ప్రకటిస్తుంది. దీనికి భిన్నంగా రాష్ట్రంలో తర్వాత తొలిసారిగా సీఎల్పీ నాయకునిగా రేవంత్ రెడ్డి పేరును ఎన్నికల సమయంలో ప్రకటించడంతో పాటు ఒక్కరే నిర్ణయాలు తీసుకోవడమంటూ ఉండదని, సమిష్టిగా నిర్ణయాలు తీసుకుంటారని ఢిల్లీలో వేణుగోపాల్ ప్రకటించడం విడ్డూరం. దీంతో రేవంత్కు ముందే బ్రేకులు వేసి సీనియర్లను సంతృప్తిపరిచారు. తెలంగాణ ఏర్పాటును వ్యతిరేకించిన చాలా మంది నాయకులు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు బోలెడు ఆశలు పెట్టుకున్నారు.
కానీ కాంగ్రెస్ లో పరిస్థితి ఏమిటో వారికి తెలిసింది కాబట్టి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కాదని బహిరంగంగానే శాసనసభ్యులు ఈసారి విస్తీర్ణలో తమకు అవకాశం ఇవ్వకపోతే ఊరుకునేది లేదని బహిరంగంగానే ప్రకటిస్తున్నారు. 3 సార్లు 3 పార్టీలు మారిన వారికి అవకాశం ఇస్తూ కష్టకాలంలో పార్టీని అంటిపెట్టుకుని ఉన్న వారికి అవకాశం ఇవ్వకపోతే సహించేది లేదంటున్నారు.
10 ఏళ్లు విపక్షంలో ఉండి కష్టపడితే తమను పక్కన పెట్టి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి దూరేవారికి ఎలా అవకాశం ఇస్తారని శాసనసభ్యులు బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
ఈసారి కాకపోతే వచ్చేసారి అవకాశం ఉంటుందిలే అనే నమ్మకం ఉంటే మరో రకంగా ఉండేవారు. ఈ 5 ఏళ్లు పూర్తి కావచ్చు, కానీ మళ్లీ వస్తామనే నమ్మకం వారిలో కనిపించడం లేదు. ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు హయాంలో వరుసగా 5 ఏండ్ల పాటు కరువు కాటకాలు, తెలంగాణ ఉద్యమం, విద్యుత్ ఉద్యమం, కాల్పుల వంటి తీవ్ర వ్యతిరేకతతో 2004లో బాబు ఓడిపోయి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. 2004 నుంచి 2009 వరకు కరువు లేదు, మంచి వర్షాలు, అనేక సంక్షేమ పథకాలు అమలు చేశారు. బాబు హయాంలో 150 పింఛన్, వైఎస్ఆర్ హయాంలో అడిగిన వారికి లేదనకుండా పింఛన్ 1000కి పెంచారు. ఫీజు రియంబర్స్మెంట్ వంటి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తే ప్రకృతి కరుణించి మంచి వర్షాలు కురిస్తే కాంగ్రెస్కు బోటాబోటీనా 156 సీట్లు మాత్రమే వచ్చాయి. సాధారణ మెజారిటీకి 8 సీట్లు మాత్రమే ఎక్కువ వచ్చాయి. 2004 185 సీట్లు వస్తే అన్ని సంక్షేమ పథకాలు అమలు చేశాక 156 మాత్రమే వచ్చాయి. అదే టీఆర్ఎస్ విషయానికి వస్తే ఉద్యమ పార్టీగా 2014లో 63 సీట్లు వచ్చాయి. మ్యాజిక్ ఫిగర్కు కేవలం 3 సీట్లు ఎక్కువ వచ్చాయి. 5 ఏండ్ల పాలనలో రైతు బంధు, కళ్యాణలక్ష్మి, 2000 రూపాయల పింఛన్ వంటి పథకాలు, విద్యుత్ సంక్షోభ దశ నుంచి 24 గంటల విద్యుత్ వరకు అభివృద్ధి పరంగా ఫలితంగా 5 ఏళ్ల పాలన తర్వాత 88 సీట్లలో విజయం సాధించారు.
ఇక ఇప్పుడు కాంగ్రెస్ పాలనలోకి వస్తే అద్భుతాలు ఏం చేశారని మళ్లీ అధికారంలోకి వస్తారు? కొత్త పథకాలు అమలు మాట దేవుడెరుగు. గతంలో అమలు చేసిన పథకాలకే దిక్కులేదు. తులం బంగారం ఊసెత్తడం లేదు. రుణమాఫీ కొందరికే అమలు. రైతు బంధు జాడే లేదు. దివాలా తీశామని ప్రతి సమావేశంలో జాతీయ గీతంలో దివాలా గీతం అలపిస్తున్నారు. గత ప్రభుత్వం కన్నా అద్భుత పథకాలు అమలు చేసి అద్భుతమైన ప్రగతి సాధించుంటే మళ్లీ గెలుస్తారని చెప్పుకోవడానికి అవకాశం ఉండేది. దివాలా తీసాం, ఇచ్చిన హామీలు అమలు చేయలేకపోతున్నామని ఒకవైపు వాళ్లే చెప్తూ మళ్లీ వస్తాం అప్పుడు పదవులు ఇస్తామంటే ప్రజల మాట అటుంచి సొంత పార్టీ వాళ్లే నమ్మడం లేదు.
గత ప్రభుత్వం కన్నా అద్భుత పథకాలు అమలు చేసి అద్భుతమైన ప్రగతి సాధించి ఉంటే మళ్లీ గెలుస్తారని చెప్పుకోవడానికి అవకాశం ఉండేది. దివాలా తీసాం, ఇచ్చిన హామీలు అమలు చేయలేకపోతున్నామని ఒకవైపు వాళ్లే చెప్తూ మళ్లీ వస్తాం అప్పుడు పదవులు ఇస్తామంటే ప్రజల మాట అటుంచి సొంత పార్టీ వాళ్ళే నమ్మడం లేదు. ఏడాదికోసారి సీఎంలను మార్చడం వల్ల 83లో ఎన్టీఆర్ పాతుకుపోవడానికి అవకాశం ఇచ్చామని కాంగ్రెస్ భావించడం వల్ల ఆ తర్వాత సీఎంలను మార్చలేదు. వైఎస్ఆర్ మరణంతో మార్పు అనివార్యమైంది. మహా అయితే ఎన్నికల వరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉండొచ్చు, కానీ మరోసారి గెలిచే అవకాశాలున్నాయి అని పదవులు ఆశిస్తున్న వాళ్ళే నమ్మడం లేదు.